అక్రమ నిర్మాణాలకు కేర్ ఆఫ్ అడ్రస్ వెస్టర్న్ బిన్సర్ పార్క్ అక్రమ నిర్మాణాలకు అడ్డాగా ఈనాడు హైదరాబాద్ మారిపోయిందంటే దాంట్లో అతిశయోక్తి లేదన్నట్టుగా మనం సాదాసీదా చెప్పుకోవచ్చు ఈనాడు అధికారుల నిర్లక్ష్యం వల్ల అదేవిధంగా డబ్బుల మత్తులో మునిగిపోయేటటువంటి అవినీతి అధికారుల వల్ల ఈనాడు ఆ రాష్ట్రానికి ఆదాయం గట్టిపడుతుందంటే అవినీతి అధికారుల వల్ల మనం చూసుకోవచ్చు సో ఖచ్చితంగా ఈ అవినీతి అధికారుల మీద మొత్తం ఒకటి రిపోర్ట్ తీసుకోవాలి ఎక్కడెక్కడ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి సో ఒక స్పెషల్ టీమ్ అనేది పెట్టేసుకొని ఈనాడు ఎక్కడెవరు అది అవినీతి చేస్తున్నారో అర్థమవుతుంది సో ఖచ్చితంగా ఈనాడు హైదరా అధికారులు కానీ ఉన్నటువంటి స్పెషల్ టీమ్స్ బృందాలు కానీ తప్పకుండా విజిట్ చేయాలి ఇలాంటి కన్స్ట్రక్షన్స్ ఇష్టానుసారంగా పర్మిషన్లు ఏ విధంగా యూనివర్సిటీలు వస్తున్నాయి ఏ విధంగా పర్మిషన్లు ఇస్తున్నారో స్థానికంగా ఉండేటటువంటి అధికారులు ఏం చేస్తున్నారు సో ఏ విధంగా ఇట్లా అక్రమ నిర్మాణాలు వెలువడుతున్నాయి మనం చూసుకోవాలి సో ఖచ్చితంగా మేము కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము ఏ విధమైనటువంటి కన్స్ట్రక్షన్స్ ఏ విధమైనటువంటి డెవలప్మెంట్లకు ఎన్వోసీలు ఎట్లు వస్తున్నాయి సో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించకుండా వాటి పర్మిషన్ లెట్లు వస్తున్నాయి ఇది ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి విశేషం సార్ మాట్లాడుతాం ఆ కుప్పలగూడలో ప్రభుత్వ భూమిని దర్జాగా కబ్జా చేస్తున్న భూ ఆక్రమణదారులు వారి ఎత్తున ముడుపులు తీసుకుని అక్రమంగా ఎన్ఓసీ జారీ చేసిన అవినీతి అధికారులు ప్రభుత్వ భూమిలో నిర్మాణం అనుమతులు ఇచ్చిన హెచ్ఎండిఏ ఆ మున్సిపల్ అధికారులు గవర్నమెంట్ ల్యాండ్ లో అక్రమ నిర్మాణం చేసి కోర్టు కొల్లగొడుతున్న అక్కడ మార్పులు తల్లెదుటే కబ్జా చేస్తుంటే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయని గడ్డిపేట మండల తహసీల్దార్ ఈ వ్యవహారంలో వందల కోట్లు చేతులు మారాయంటూ వస్తున్న ఆరోపణలు నాటి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆర్టీఓ ఆ సీసీ ఎల్ఏ కమిషనర్ కు ముట్టిన ముడుపులెంత ఈడీ విజిలెన్స్ ఏసీబీ అధికారులు దృష్టి సారిస్తే వాస్తవాలు మట్టబయలు అయ్యే అవకాశం అన్నట్టు చూసుకోవచ్చు వాస్తవానికి అందరు పైన ఫోకస్ పెట్టాలి అవినీతి కార్యక్రమాలకు దగ్గర ఈనాడు ఇష్టానుసారంగా పర్మిషన్ ఎట్లా వస్తున్నాయి ఈనాడు గవర్నమెంట్ జాగాలకు అబ్జలు చేసి నిర్మాణాలు ఎట్లా కొనసాగిస్తున్నారు సో ఖచ్చితంగా దీని మీద మేము కూడా రిపోర్టు కలెక్టర్ గారు తీసుకెళ్తాం దీనికి మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తాం